తమ్ముళ్ళు, ఈ టిడ్కో ఇల్లు కట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి పుణ్యం వల్ల పేద ప్రజలకి అంతర్జాతీయ ప్రమాణాలతో షేర్ గోల్డ్ టెక్నాలజీతో బంగారమైన ఇల్లు కట్టించాం. ఈ పక్కన కడుతున్నాడు సెంటు భూముల్లో ఎట్లా ఉండే చూడండి, ఏ టెక్నాలజీ వాడుతున్నాడు. భారతీ సిమెంట్స్ తెచ్చి కడుతున్నారు, అవన్నీ కూలిపోతాయి. ఎందుకంటే ఈ రోజున భారతీ సిమెంట్ వాడాలని చెప్పి ఆంక్షలు పెట్టి ఏంటి ఆ తయారు చేసిన జగన్ సున్నం ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నాడు. ఇవన్నీ చాలా ప్రమాదకరం. ఈ రోజు మీరు ఒకసారి ఆలోచన చేయాలి. విభజన సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేదవాళ్ళకి ఇంత బ్రహ్మాండమైన టెక్నాలజీ సంపన్నులు కట్టుకునే విధంగా ఏ క్వాలిటీ అయితే నిర్మించారో అదే క్వాలిటీతో పేదలకు ఇచ్చాం. మీరందరూ ఆలోచన చేయాలి. ఈ దుర్మార్గుడు మన జగన్ తీసుకొచ్చాడు, సంకల కొట్టుకుంటా రంగులేసి ఓపెన్ చేస్తాయి. ఇది దగ్గర దగ్గర 80% మనం పూర్తి చేశాం. ఎందుకంటే ఈరోజు మొదటి నుంచి కూడా మేము పోరాటాలు చేస్తున్నాం. మొన్న ఎలక్షన్ తర్వాత 2019 తర్వాత 2020లో ఏం జరిగిందండి? 80% పూర్తి చేశాం. వసతులు కల్పించండి అడుగుతాకు వస్తే నా మీద నాతో పాటు మా తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు. ఇంత దారుణంగా భయం సృష్టించి ఎవరిని ఈ ప్రాంతంలో రాకుండా ఏ విధంగా దగా చేశారో మన అందరం చూసాం 5 ఏళ్ల నుంచి. ఒకటి ఆలోచన చేయాలి. ఇందాక ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నాను కొడాలి నాని, టిడ్కో ఇళ్ళ కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు కౌన్సిలర్లు 10,000 5,000 వసూలు చేశారని చెప్పి మాట్లాడుతున్నాడు. నేను ఒకటే అడుగుతున్నా కొడాలి నానిని, నువ్వు ఇక్కడ కాదు సెంటు భూమిలో ఇల్లు కట్టించావు, నువ్వు నీ గడ్డ ఎంత వసూలు చేసిందని నేను అడుగుతున్నా. ఈ దుర్మార్గుడు కేవలం అబద్ధాలు చేస్తా ప్రయత్నం చేస్తున్నాడు. ఏ మనం తీసుకుంటే ఆడు తీసుకోడా? నేను ఒకటే చెప్పినా, నేను ఎవరిని తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పేదల కోసం పనిచేసాము తప్ప ఈ 5 ఏళ్ళు ఏ విధంగా దోసుకున్నావో నీ కళ్ళ ముందు కనపడుతుంది గుడివాడ నడి రోడ్లో. దుర్మార్గుడా నువ్వు, నువ్వు మా గురించి మాట్లాడతావురా? నేను ఒకటే మాటిస్తున్నా, తొలినాటి నుంచి కూడా పోరాటాలు చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని మెల్లంచినా మీకు ఇప్పించాలని ప్రయత్నం చేశాం. వచ్చినప్పుడల్లా కేసులు పెడుతున్నాడు. ఇంత దారుణంగా పరిపాలన సాగుతుంది. ఏం చేయాలి? మీరే సరైన నిర్ణయం తీసుకోవాలి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ దుర్మార్గులు చేసిన అరాచకాలు, దోపిడీలు ఖచ్చితంగా కక్కిస్తానని చెప్పి మేము మాటిస్తున్నా. రేపు తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుంది. నాని ఓడిపోతున్నాడు, ఆడు పారిపోతాడు, ఆడిని తరిగిపోతాడు. అధికారం వచ్చిన తర్వాత మీ అందరికీ ఏదైతే మీ ఇళ్ల మీద రుణాలు తీసుకున్నారో అవన్నీ మాఫీ చేస్తానని చెప్పి మాటిస్తున్నా.